జై వారాహి మాత. Welcome to my channel. Varahi అమ్మవారి కృపా కటాక్షాలు మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు వారాహి అమ్మవారి సందేశం ఏమిటంటే, తల్లి, త్వరలోనే నిన్ను ఒక వ్యక్తి కలవబోతున్నాడు, కాస్త జాగ్రత్తగా ఉండు. అది ఎవరో తెలుసుకోవాలి అంటే వెంటనే ఇది విను అని వారాహి అమ్మవారు అయితే చెప్తున్నారండి. తల్లి, త్వరలోనే నీ జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నాడు, కాస్త జాగ్రత్తగా ఉండు. ఇప్పుడు ఉన్న కాలంలో కాస్త చనువు ఇస్తే చాలు, పూర్తిగా ముంచేస్తున్నారు. అది ఇప్పటికే నీకు అర్థమైంది కదా తల్లి. ఒకరు నీకు పరిచయం అవ్వగానే నీ పూర్తి వివరాలు, విషయాలు అన్నీ వారికి చెప్పకు. ఎందుకంటే వాళ్ళు ఏమిటి, ఎలాంటి వారో తెలుసుకోకుండా చెప్పటం వలన వాళ్ళు నీకు హాని చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. నిన్ను అవమానించడానికి ఎన్నో మార్గాలు ఉంటాయి. ఇక నీవు ప్రయాణించే నీ గమ్యంలో ఎంతోమంది నీకు పరిచయం అవుతారు. అందులో కొంతమంది మధ్యలోనే వెళ్ళిపోతారు కూడా. అలా వాళ్ళు వెళ్ళిపోగానే నీ గమ్యాన్ని ఆపుకోకు, ముందుకు నీ ప్రయాణాన్ని కొనసాగించు. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో ఏదీ శాశ్వతం కాదు బిడ్డ. అది నీకు ఎన్నోసార్లు కూడా చెప్పాను కదా. అది వస్తువైనా సరే, బంధమైనా సరే. ఇక నీకు కనిపించే స్నేహంలో నీకు కనిపించని మరో రూపం కూడా ఉంటుంది. ఆ రూపాన్ని నువ్వు చూడకుండా, దాని గురించి తెలుసుకోకుండా తొందరపడి మాట్లాడేస్తావు, మాట అనేది ఇచ్చేస్తావు. ఇలా చేయటం వలన తరువాత నీవే బాధపడవలసి వస్తుంది. ఇతరులు నీకు ఎంత దగ్గరైనా సరే నీకంటూ కొన్ని విషయాలు దాచిపెట్టుకో, వాళ్ళతో పంచుకోకు. ఒకవేళ తప్పనిసరిగా పంచుకోవాల్సి వస్తే అది కేవలం నీ బంధంతో, నీ రక్త సంబంధికులతో మాత్రమే పంచుకో. అర్థమైంది కదా? నీ లోటుపాట్లను మాత్రం ఎవరితో పంచుకోవద్దు. అలా పంచుకున్నావంటే నీ జీవితం వాళ్ళు లాగేసుకుంటారు, వాళ్ళ చేతిలో నిన్ను కీలుబొమ్మని చేస్తారు. కాబట్టి తల్లి, ఎప్పుడు ఎవరికి ఏమి చెప్పాలో కాస్త ఆలోచించి మాట్లాడు. ఎదుటివారు చెప్పినవి కొన్ని మంచిగా అనిపించినప్పుడు ఆ మాటలు విని నువ్వు జాలిపడకు. ఆ మంచి మాటల వెనకాల కత్తులాంటి చెడు మాటలు కూడా ఉంటాయి బిడ్డ. ఆ కష్టాలను చూసి నువ్వు జాలిపడ్డావంటే నీ కష్టాలను నీవే కొని తెచ్చుకున్నట్లు. సముద్రంలో నీవు పడవలో ప్రయాణించేటప్పుడు సంతోషంగానే ఉంటుంది. కానీ ఒక్కసారి ఆ పడవకు చిన్న రంధ్రం పడిన క్షణంలో నీరు మొత్తం పడవలోకి వచ్చి సముద్రంలో మునిగిపోతావు. కాబట్టి ఎదుటివారితో మాట్లాడేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండి ఆలోచించి మాట్లాడు. నువ్వు ఎప్పుడూ నీలోనే నీకు నచ్చినట్లు ఉండు తల్లి, నీలాగే నీకు నచ్చినట్లుగా ఉండు తల్లి. ఎవరో ఏదో అన్నారని నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన పని లేదు. నువ్వు ఎలా అయితే ఉండాలి అనుకుంటున్నావో అలానే జీవించు. జరిగిపోయిన గతాన్ని తలుచుకొని బాధపడకు, దాన్ని ఎవరూ మార్చలేరు.
కానీ గతం నుంచి నువ్వు ఎన్నో పాఠాలను, గుణపాఠాలను కూడా నేర్చుకోవచ్చు. తెలిసింది కదా. ఎలా అంటే ఇంతకుముందు చేసిన తప్పులను మళ్ళీ మళ్ళీ నువ్వు చేయకుండా జాగ్రత్త పడు. ఆ తప్పు మళ్ళీ జరగకుండా ఉండాలి అంటే ఏమి చేయాలో కూడా ఆలోచించు. అప్పుడు నీకు మంచి దారి కనిపిస్తుంది. ఎప్పుడూ నీ సలహాలను బయటవారితో పంచుకోవద్దమ్మా. ఎందుకంటే బయటి వారిలో మంచివారు ఉంటారు, అలానే చెడ్డవారు కూడా ఉంటారు. ఇదే సమాజం. అంటే చెడ్డవారికి నువ్వు చెప్పే సలహా మంచిగా అనిపిస్తే నువ్వు ఆ పని చేయకు, నష్టపోతావని చెప్పి నిన్ను క్రిందకు లాగేస్తారు. కాబట్టి నీ మనసుకు నచ్చింది నీవు చేయి. సందేహం ఉంటే నీ అమ్మనైనా నేను వారాహి అమ్మనున్నాను కదా, నన్ను అడుగు. నేను నీకు మంచి దారిని, సలహాను నీకు కలిగేలాగా దారి చూపుతాను. నీ అమ్మ నీకు ఏమి చెబుతుందో, ఎందుకు చెబుతుందో అర్థమవుతుంది కదా. నీ జీవితాన్ని నీవే మంచిగా మార్చుకో బిడ్డ. వచ్చే వ్యక్తితో కాస్త జాగ్రత్తగా ఉండు అని అమ్మ మనకైతే చెబుతుంది అండి. ఈరోజు అమ్మ మనకు చాలా చక్కటి సందేశాన్ని అందించారు కదా. త్వరలోనే మన జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. అది ఎవరైనా కావచ్చు, మన బంధువులు కానీ, స్నేహితులు కానీ, చుట్టుపక్కల వారు ఎవరైనా కావచ్చు. ఎవరు వచ్చినా మన హద్దుల్లో మనం ఉండాలి ఫ్రెండ్స్. అలా ఉంటేనే మనకు మర్యాద వస్తుంది అన్నమాట. అమ్మ మనకి ఈ సందేశం ఇచ్చారు అంటే దాని వెనక ఏదో ఒక సందేశం ఉంటుంది. కాబట్టి అమ్మ ఎందుకు అలా చెబుతున్నారో ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. ఈరోజు అమ్మ ఇచ్చిన సందేశం కొంతమందికి ఈరోజు జరగవచ్చు, లేదా కొన్ని రోజుల తర్వాత జరగవచ్చు. కాబట్టి ముందుగానే అమ్మ మనల్ని హెచ్చరిస్తుంది అన్నమాట. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు మళ్ళీ ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి మాత. జై జై వారాహి మాత.